హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. తమ్నేల్లో అయితే చూశారు కదండి, ఈ మంత్ నాకు YouTube నుంచి ఎంత అమౌంట్ వచ్చింది అనేది ఈ video లో అయితే షేర్ చేసుకుంటున్నాను. అయితే ఎంత అమౌంట్ వచ్చింది అని చెప్తానంది, మరి అమౌంట్ ఏది చేతిలో ఏమి లేదు అని అనుకుంటున్నారా? నిజానికి ఏంటి అంటే మనకి ఈ మంత్ అయితే YouTube నుంచి ఎలాంటి పేమెంట్ రాలేదండి. నేను ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే యాడ్ చేస్తాను. ఎందుకు రాలేదు అనేది కొంచెం డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే అప్కమింగ్ ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా, సో అందుకోసమైన అయితే చెప్దాం అనుకుంటున్నాను అనమాట. ఏంటంటే మనము ఈ మంత్ వీడియోస్ చేసామనుకోండి, అంటే ఇది సెప్టెంబర్ మంత్, ఈ వీడియోస్కి వచ్చిన రెవెన్యూ అంతా కూడా ఈ మంత్ మొత్తం, అంటే ఈ మంత్ ఫస్ట్ నుంచి ట్వంటీ ఎయిట్ ఆర్ ఈ మంత్ ఎండింగ్ వరకు ఎంత అమౌంట్ వచ్చిందో అదంతా కలిపి మనకి నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ లోపు మనకి మనీ అనేది మన అకౌంట్లో అయితే జనరేట్ అవుతుందన్నమాట. సో ఈ మంత్ నాకు రాలేదు అంటే దానికి రీజన్ ఏంటి అంటే నేను జూలై మంత్లో ఏమీ ఎర్న్ చేయలేదు అని. అంటే నేను జూలై మంత్లో వీడియోస్ అయితే ఏమీ అంతగా పోస్ట్ చేయలేదండి, మీకు కూడా చెప్పాను. నాకు జూను జూన్లో కూడా అంత రెవెన్యూ ఏమీ జనరేట్ అవ్వలేదు, చాలా తక్కువ అప్పుడు వచ్చింది. అంటే ఈ హ్యాట్ని థౌజండ్ రూపీస్ అని అనుకుంటే గనక ఒక ఎయిట్ అలా ఎయిట్ హార్ట్స్ అయితే కొనగలను అనమాట. అలా అయితే రెవెన్యూ వచ్చింది. నేను దాన్ని కూడా అంటే ఎవ్రీ మంత్ ఎంత వచ్చింది అనేది కూడా ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే యాడ్ చేస్తాను. Because నేను video చేసే ఫోన్లోనే నా YouTube అకౌంట్ ఉందనమాట, అందుకే నేను డైరెక్ట్గా చూపించలేక స్క్రీన్ షాట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో జూలైలో నేను ఏమీ ఎర్న్ చేయలేదు కాబట్టి నాకు ఆగస్ట్లో ఏమీ రెవెన్యూ రాలేదండి. సో ఈ ఆగస్ట్ అంతా వీడియోస్ చేశాను కదా, ఆ రెవెన్యూ ఎప్పుడు వస్తుంది అంటే మనకి సెప్టెంబర్లో వస్తుందన్నమాట. అయితే నేను ఆగస్ట్లో మంచిగానే వీడియోస్ చేశాను, గ్రోత్ కూడా బాగానే ఉందండి. సో ఈ టూ మంత్స్ది కలిపి నాకు సెప్టెంబర్లో అయితే వస్తుంది. ఈ మంత్కి అయితే ఏమీ రాలేదు. ప్రజెంట్ ఎందుకు ఈ video చేస్తున్నానంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, అంటే ఆ వీడియోస్ వ్యూస్ కనిపిస్తున్నాయి కదా, మరి రెవెన్యూ ఎందుకు జనరేట్ అవ్వట్లేదు అని కొంతమంది అప్కమింగ్ యూట్యూబర్స్ డౌట్ అయితే ఉంటుంది కదా. అదేంటి అంటే అండి, మనము ఇప్పుడు యాడ్స్ ఉంటాయి కదా, యాడ్స్ జనరేట్ అవుతూ ఉంటాయి కదా, అవి కొన్ని నాన్ స్కిప్పబుల్ ఉంటాయి, అంటే మనం video ని స్కిప్ చేయకుండా చూసే ఉంటాయి, కొన్ని స్కిప్ చేసి చూసే ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే video ని స్కిప్ చేసి చూసేస్తూ ఉంటారు. సో వీటిని అన్నింటికి బేస్ చేసుకుని మనకి థౌజండ్ వ్యూస్కి ఇంత అమౌంట్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. అంటే నేను నాకు బాగా ఈ ఆగస్ట్ మంత్లో వ్యూస్ వెళ్ళిన video కి సంబంధించిన రెవెన్యూ స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను. ఒక థౌజండ్ వ్యూస్కి మనకి ఒక డాలర్ కూడా రాదండి. ఒక థౌజండ్ వ్యూస్కి ఎంత అమౌంట్ మినిమంగా జనరేట్ అవుతుంది అనేది నేను ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను అనమాట. ఇది కొంతమంది అప్కమింగ్ వాళ్ళకైతే యూజ్ అవుతుంది అని.
సో ఇప్పుడు కొంతమంది నన్ను కమెంట్స్లో రీసెంట్ వీడియోస్ చూసి నీ ఫోన్పే నెంబర్ ఇవ్వచ్చు కదక్క, కొంచెం హెల్ప్ చేస్తాము అని అంటున్నారు. మీరందరూ అలా ముందుకొచ్చి ఆ మాట అనడమే నాకు చాలా హ్యాపీ అండి. ప్రజెంట్ ఇంట్లో సిచ్యువేషన్స్ కొంచెం బ్యాలెన్స్డ్గానే ఉన్నాయి, అందుకే నేను ఎవరి దగ్గర నుంచి హెల్ప్ అండ్ సపోర్ట్ తీసుకోవాలి అని అనుకోవట్లేదు. ప్రజెంట్ పాపకు కూడా మెడిసిన్స్ ఇస్తే డోనర్ దొరికారు కదా, అండ్ అలానే నేను జాబ్ సెర్చింగ్ అనేది తిరిగి స్టార్ట్ చేశాను. ఈ లోపల మా హస్బెండ్ కూడా తను తాపీ మేస్త్రి కింద వర్క్ అయితే వెళ్తున్నారు కదా, సో తన ద్వారా వచ్చే ఇన్కమ్తో మాకు ఇంట్లో అయితే సరిపోతుందన్నమాట. ఇంకా ఏంటి అంటే అంటే ఏమైనా కొంచెం మంచిగా ఉండి మా హస్బెండ్ ఇలాగే వర్క్ చేయగలిగితే నేను నాకు ఉండే అప్పులు కానీ లేదంటే గోల్డ్ థింగ్స్ కానీ బయటకు తీసుకురావడం తీర్చడం అనేది చాలా తొందరగానే జరుగుతుంది. కాకపోతే మా హస్బెండ్ని అంతగా ఇబ్బంది పెట్టాలి అని అనుకోవట్లేదు, ఎందుకంటే తను కూడా మెడికేషన్లో ఉన్నాడు కదా. సో అందుకోసమే నేను కొత్తగా ఏదైనా జాబ్ కోసం ట్రై చేద్దాం అనుకుంటున్నాను. కొంతమంది నన్ను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి అడుగుతున్నారండి. నేను దాని గురించి అయితే ఎటువంటి వీడియోస్ చేయాలనుకోవట్లేదు, ఎవరికి నేను సజెస్ట్ కూడా చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే టూ ఇయర్స్ బ్యాక్ నేనే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసము ఒక YouTube లో video ని చూసి వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. వాళ్ళు ఆ ఫీజు ఈ ఫీజు ట్రైనింగ్ అది ఇది గడుదుగుడ్డు అని చెప్పేసి నా దగ్గర ఒక సిక్స్ థౌజండ్ వరకు మాయం చేస్తారు. అప్పుడు నాకు తెలిసిందనమాట ఇదంతా ఫ్రాడ్ అని. సో అందుకే నేను ఇప్పటి వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి వీడియోస్ చేయలేదు. ఉంటే చెప్పండి అక్క అని కొంతమంది తమ్ముళ్ళు ఇంకా సిస్టర్స్ అయితే అడుగుతున్నారు. నేనైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి సజెస్ట్ చెయ్యను. పార్ట్ టైం అయితే మనకి తెలుసున్న వాళ్ళ దగ్గర మీలో ఎవరైనా తెలుసుండి దగ్గరలో ఉంది అంటే వెళ్ళడం తప్పితే, ఎవరైనా ఉంది పలానా చోట అంటే కూడా నేను వెళ్ళొద్దనే చెప్తాను. ఎందుకంటే అలాంటి ఫేజెస్ నుంచి నేను చూసి వచ్చాను కాబట్టి మీకైతే సలహా ఇస్తున్నాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, నాకు లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి చూసుకుంటే గనక ఈ ఆగస్ట్ మంత్లోని గ్రోత్ కొంచెం అంటే వ్యూస్ అనేది లాంగ్ వీడియోస్ నేను ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే మనకి షార్ట్ వీడియోస్ మీద మనీ ఏమీ రాదండి, ఓన్లీ లాంగ్ వీడియోస్ మీదే వస్తుంది. సో నాకు బయటికి వెళ్ళి జాబ్ కంటే కూడా ఇందులో మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అయితే దీన్నే ఇంకా మెయిన్గా చూసుకుందాము YouTube ని అన్నట్టు నేను లాంగ్ వీడియోస్ని పోస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. అందుకే నేను షార్ట్స్ అయితే పెడతలేదనమాట. దాన్ని బేస్ చేసుకుని నాకు ఎంత ఇన్కమ్ జనరేట్ అయ్యింది అనేది నెక్స్ట్ మంత్ నాకు పేమెంట్ అనేది రాగానే మీతో అయితే షేర్ చేసుకుంటాను. లాస్ట్ మంత్ పేమెంట్ కూడా నేను స్క్రీన్ షాట్ అయితే పెడతానండి, అది కూడా చూడండి. అండ్ మోస్ట్లీ నేను చెప్పాల్సింది ఏంటి అంటే రీసెంట్గా నాకు వచ్చే కమెంట్స్ అన్నీ కూడా నేను ప్రతిదీ చదువుతున్నానండి, కానీ కొంచెం బిజీ ఉండి రిప్లై ఇవ్వట్లేదు. కానీ మీ కమెంట్స్కి నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నా వీడియోస్ని చాలామంది వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ వలన నాకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది అని చెప్పేసి యాడ్స్ని స్కిప్ చేయకుండా చూస్తున్నారు. ఆ విషయం చెప్పినందుకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అలానే మోస్ట్లీ నా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఆ వీడియోస్ చేయకపోతే అక్క ఇవాళ video ఎందుకు చేయలేదు అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ కమెంట్స్కి నాకైతే మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటి అంటే లాస్ట్ మంత్స్ అన్నిటినీ బేస్ చేసుకుని చూసుకుంటే నాకు ఇప్పుడు అనిపించిన విషయం ఏంటి అంటే ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్లోని నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్గానే కమెంట్ చేస్తున్నారండి. ఎక్కడో ఇంకా ఒకరు ఇద్దరు ఉండిపోయారు, వాళ్ళకి మన కోసం తెలియదు కాబట్టి అలా అనుకునే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇంతమంది నన్ను మంచిగా అర్థం చేసుకుని ఇలా కమెంట్ చేయడం బాగా హ్యాపీగానైతే అనిపించింది. మీకు ఏం చెప్పినా కానీ తక్కువే అండి. Thank you so much. ఇంకా వీడియోస్ అయితే నేను డైలీ కూడా పెడదాము అని అనుకుంటున్నాను. అంటే రోజుకొక లాంగ్ video పెడదాము అని అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే నాకు వీడియోస్ని ఆ ట్రైపాడ్కి పెట్టి తీయడం అనేది రాదు. ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, మా హస్బెండే video షూట్ చేస్తారు, ఎడిటింగ్ అది నేను చేసుకున్నా కానీ. అయితే తను ఇప్పుడు ప్రజెంట్ తాపీ మేస్త్రి కింద వెళ్ళిపోతున్నారు కదా, అందుకోసమే నేను వీడియోస్ అనేది తీయట్లేదనమాట. దాంతో అంటే ఆ ట్రైపాడ్తోని మేనేజ్ చేసుకోవడం అనేది తెలుసుకుని నేనే వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? అంటే డైలీ నేను ఇంట్లో ఏ వర్క్ చేస్తున్నానో అది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికి మీరు ఏమంటారో కమెంట్ అయితే చెయ్యండి. ఆ వీడియోస్ గురించి చెప్పండి, నేను కంటిన్యూ అయితే చేస్తాను. అంతే అండి. ప్రతి మంత్ కూడా నేను ఇలాగే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఎంత ఇన్కమ్ అనేది జనరేట్ అయింది అనేసి. సో దానివలన కొత్త యూట్యూబర్స్కి కొంచెము వాళ్ళకి కూడా అర్థమవుతుంది అని చెప్పేసి. సో ఇప్పటి వరకు నన్ను ఇంత బాగా మంచిగా సపోర్ట్ చేసిన ప్రతి సబ్స్క్రైబర్కి కూడా చాలా thanks అండి. మనం వన్ ల్యాక్కి చాలా దగ్గరగా అయితే ఉన్నాము. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుని నా YouTube ఛానల్ ఏదైతే ఉందో దాన్ని వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కింద ఫుల్ఫిల్ చేసేసి నాకు ఆ సిల్వర్ ప్లే బటన్ వచ్చేలాగా తొందరగా అయితే నాకు బ్లెస్ చేసి సపోర్ట్ చేసి ముందుకైతే పుష్ చేసి పంపిస్తారని అయితే కోరుకుంటున్నాను guys. Thank you so much for everyone. ఇక ఈ video కి అయితే ఇంతే, మళ్ళీ ఇంకో video లో కలుద్దాం. Bye bye.